బీసీ నాయకులు అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె తాలూకా బి కొత్తకోట టౌన్లో శంకర్ యాదవ్కు టికెట్ కేటాయించాలని పలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాల నాయకులు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీసీలు అంటే అంత చులకన, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న ఒకే ఒక బీసీ నేతకి టికెట్ కేటాయించకపోవడం ఎలా దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోల్ కోఆర్డినేటర్ కుడుం శ్రీనివాసులు, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ సుకుమార్, మండల ప్రధాన కార్యదర్శి కుమార్ సుదర్శన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా బీసీ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కుడుంబు రంజిత్, తెలుగు యువత చాకల రాజా, సుదర్శన్ రెడ్డి, ఎస్సీ సెల్ నరేంద్ర, సురేంద్ర, ఆలేటిపల్లి నారాయణ స్వామి, రంగనాథ్ దేవుడు, లోకరాజు, నాగరాజు, యువ నాయకులు కుడుం ఆదిత్య, బాలు రాయల్, సయ్యద్ బాబా, నాగిరి మహేష్ తదితరులు, మహిళా నాయకుడు లక్ష్మీ అంజమ్మ, నారాయణమ్మ, ప్రభావతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకి, పెద్దలకి, అందరికీ నా హృదయాభివందనాలు. శంకరన్న 4.5 ఇయర్స్ నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల అందరి కోసం కష్టపడ్డారు. ఆయనకి టికెట్ ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా నేను చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాను. చాలా వరకు చాలా కేసులు పెట్టించుకొని 4.5 ఇయర్స్ చాలా అరాచకాలు జరిగినాయి ఈ ప్రభుత్వంలో. కాబట్టి మాకు శంకరన్న బాగా అండగా ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి చాలా వరకు చాలా కష్టపడ్డారు. ఆ అన్నకి టికెట్ ఇవ్వాలని, శంకర్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
వర్గంలో తంబళ్లపల్లి నియోజకవర్గంలో మొదటి నుంచి 12-13 సంవత్సరాల నుంచి శంకర్ యాదవ్ గారు పార్టీ కోసము, పార్టీ గెలుపు కోసము, పార్టీ కార్యకర్తల కోసము అనేక కష్ట నష్టాలను భరించినాడు. ఆయనకు తప్పనిచ్చి వేరే వాళ్లకు పార్టీతో సంబంధం లేకుండా కొత్త వ్యక్తుల్ని ఈరోజు తీసుకొని వచ్చి అభ్యర్థిగా ప్రకటించడం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. పడవ ఈ మండలాల్లో చిత్తూరు డిస్టిక్ కానీ అన్నమయ్య డిస్టిక్లో కానీ ఒకే ఒక వ్యక్తి, బీసీ వ్యక్తి మన శంకర్ యాదవ్ గారు. ఆయనకు ఖచ్చితంగా టికెట్ పార్టీ కేటాయించాలని, పార్టీ మంచి ఒక బీసీ వ్యక్తిని కోల్పోతున్నదని గ్రహించి ఆయనకు టికెట్ కేటాయించాలని అడుగుతూ ఉన్నాము. సుమారుగా 90,000 నుంచి 80 లక్ష ఓట్లు కలిగిన బీసీలని తప్పనిచ్చి వేరే కొత్త వ్యక్తికి టికెట్ ఇవ్వడము చాలా బాధాకరము. నియోజకవర్గంలో 2,50,000 మంది ఓట్లు ఉంటే ఒక్క బీసీ ఓట్లు మాత్రమే 90,000 నుంచి లక్ష ఓట్లు బీసీ వర్గానికే చెందుతాయి. అలాంటి వ్యక్తిని పోగొట్టుకుంటే మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీ సంపాదించుకోలేదని మేము ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, కేడర్ ఉన్న వాళ్ళు కానీ అందరూ విచారణ వ్యక్తం చేసి దీన్ని ఖండిస్తూ ఉంటాము. ఖచ్చితంగా ఈ బీసీ నాయకునికి టికెట్ ఇచ్చి పార్టీ ప్రతిష్టను పెంచాలని చెప్పింది నేను మరీ మరీ కోరుకుంటా ఉంటాము. కొంచెం లాంగ్. నారాయణ స్వామి.
ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలోని OC, SC, ST, minority, BC వర్గాలన్నీ కలిసి శంకర్ యాదవ్ గారికి టికెట్ తిరిగి కేటాయించాలని ఈరోజు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము. ముఖ్యంగా గత 4.5 సంవత్సరాలుగా పార్టీ కోసం జెండా మోసిన వ్యక్తి, అదేవిధంగా ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి, ఎన్నో కేసులు పెట్టుకొని చాలా బాధపడి పార్టీని ఒక ఘాట్లో పెట్టిన వ్యక్తి, బూత్ లెవెల్ నుంచి పార్టీ ఏ విధంగా విజయం వైపు నడచాలని చెప్పి బూత్ లెవెల్ నుంచి పునాది వేసుకుంటూ వచ్చిన వ్యక్తిని కాదని ఈరోజు టికెట్ వేరే వాళ్ళకి కేటాయించడంతో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నిరసనల వెల్లువెల్లుతానే ఉంది. ఈ సందర్భంగా మేము ఆధినాయకత్వానికి ఒకటే తెలియజేస్తున్నాము. దాదాపు 30-40 నియోజకవర్గాలకు ఉన్న ఒక బీసీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఎజెండా వచ్చి బీసీలను పైకి తేవడం, అయితే 50 నియోజకవర్గంలో ఉండే ఒక నాయకుడిని ప్రోత్సహించి ఏమైనా తప్పు ఒప్పులుంటే సరిదిద్ది ఆయన గెలుపుకు సోపానం వేసిన పరిస్థితి వదిలి ఈరోజు బీసీలకు అన్యాయం చేసే దిశగా పోతే పార్టీ కేడర్ చాలా బాధపడుతూ ఉంది. మా ఆవేదనను పదే పదే పార్టీకి తెలియజేస్తాము. ఈ రోజు కూడా మేము చెప్పేదేమంటే శంకర్ యాదవ్ గారికి టికెట్ కేటాయిస్తే అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి OC, BC, minority, SC, ST అన్ని వర్గాలు రెడీగా ఉన్నాయి. ఎందుకంటే పార్టీ కోసం పనిచేసిన వ్యక్తికి టికెట్ ఇవ్వాల, పార్టీ కోసం బాధపడిన వ్యక్తికి టికెట్ ఇవ్వాల. పార్టీతో సంబంధం లేని వ్యక్తికి ఇచ్చే టైం కూడా లేదు. ఇక్కడ ఎలక్షన్ చేసుకోవాలంటే కూడా అంత ఈజీగా లేదు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి పార్టీ విధేయులుగా ఒకటే తెలియజేస్తున్నాము. శంకర్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చి ఈ తంబళ్లపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసేదానికి కృషి చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.